హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఇప్పుడు మీకు ఏం చూపిస్తున్నా అంటే coconut rasam. Coconut rasam అనమాట. తమిళనాడు స్టైల్లో చూపిస్తున్నాను. విత్ ఇన్ టూ మినిట్స్లో అయిపోతుంది. చూపిస్తాను, చాలా బాగుంటుంది. రండి, let's go. ఒక త్రీ హాఫ్ కట్ చేసేసుకోండి. దీంట్లోకి కొబ్బరి, కొబ్బరి వేసాక దీంట్లోకి జీలకర్ర, కొంచెం ఇంతే ఇంతే అల్లం, దీంట్లో ఉప్పు వేసుకోండి, తగినంత వేసుకోండి. కొంచెం వాటర్ వేసేసుకొని దీన్ని మిక్సీ చేసేసుకున్నాం. తీసుకున్నాను. దీంట్లోకి ఉప్పు వేసేస్తున్నాను. ఉప్పు వేసేసి బాగా కలుపుకోండి. దాని తర్వాత ఇది మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దీనికి వేసేసుకోండి. ఇది కూడా బాగా కలిపేసుకోండి. ఒక గ్లాస్ వేసేస్తాను. ఇప్పుడు ఇంకో గ్లాస్ వేసుకుంటాం. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే, మీ ఇంట్లో ఎంతమంది అంటే అంత క్వాంటిటీ తీసుకొని బాగా ఇలా బాగా కలిపేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఇక్కడ ఆవాలు వేసుకుంటున్నాను. దీంట్లోకి కరివేపాకు, దీంట్లోకి రెండు పొట్టి మిరపకాయలు. ఇంకెంత దీనికి శనగ మిరపకాయలు వేసుకోకూడదు. ఇదంతా బాగా ఫ్రై అయినాక ఇప్పుడు ఇదంతా దీంట్లోకి వేసేసుకున్నాం. తర్వాత మీకు దీంట్లో కావాలంటే కొంచెం ఉప్పు చూసి వేసుకోండి టేస్ట్కి. coconut rasam అనమాట ఇది. కావాలంటే తాగొచ్చు, అన్నంలో తినొచ్చు, చాలా బాగుంటుంది ఇది. ఏమండి, coconut rasam రెడీ.
సుమా. ఉమ్.
ఈ coconut rasam చాలా బాగుంటుంది. ఎండాకాలంలో చేసుకొని, ఎండాకాలంలో వస్తుంది కాబట్టి బాగా చేసుకొని తినండి. ఈ తెలంగాణలో చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా తాగు తాగొచ్చు కూడా, బాగుంటుంది.
చాలా బాగుంది.
ఎలా ఉందండి?
సూపర్.
చూసారా, నా సుధా చాలా బాగుందని చెప్పారు. ఇలా నేను చాలా చేసి చూపిస్తాను మీకు. నాకు కమెంట్ చేయండి ఎలా ఉందో, లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.